నమస్తే, నా పేరు విజయ్ కుమార్, అగ్రికల్చర్ ఇంజనీర్. నేను ఇక్కడ కామినేని మెడికల్ కాలేజ్ నార్కట్పల్లిలో ఫామ్ మేనేజర్గా వర్క్ చేస్తున్నాను. ఇందులో మనకి సెంట్రల్ గవర్నమెంట్ ఇనిషియేట్ చేస్తున్న పామ్ ఆయిల్ మిషన్లో భాగంగా ఇక్కడ ఒక 32 ఎకరాల వరకు ఆయిల్ పామ్ సాగు చేస్తున్నాము. ఈ ఆయిల్ పామ్ మేము అరౌండ్ 30 to 30 acres cultivation చేస్తున్నాము. ప్లాంటేజ్ వచ్చేసరికి 1.5 year to 2 years age ఉంది. ఇప్పటివరకు మనము సింగిల్ లైన్తో డ్రిప్ ఇరిగేషన్ ద్వారా వాటర్ ఇస్తున్నాము. ఒకటి సింగిల్ వన్ సైడ్ డ్రిప్పర్ పెట్టాము and another side micro jet with ట్యూబ్తో water వదులుతున్నాము. ఇప్పటివరకు మాకు ప్లాంట్ ఎదుగుదలలో కానీ ఎటువంటి సమస్యలు రాలేదు. కానీ ఇప్పుడు plant age 1.5 year to 2 years దాటుతుంది, క్రాప్ కూడా ఏజ్కి వస్తుంది. కాబట్టి దీనిలో ఇంకా కొన్ని మెలకువలు ఏమైనా నేర్చుకుందామనే ఉద్దేశంతో మా సీనియర్ అగ్రికల్చర్ ఇంజనీర్ అయిన రమారెడ్డి సార్ని ఈరోజు మా ఫామ్కి ఇన్వైట్ చేయడం జరిగింది. ఇందులో ఇరిగేషన్ సంబంధించి ఇంకేమైనా బెటర్ ప్రాక్టీసెస్ చెప్తే మేము ఫాలో అవుదామన్న ఉద్దేశంతో ఈరోజు సార్ని ఇన్వైట్ చేశాము. సార్ కూడా ఒకసారి ఇప్పుడు అరౌండ్ మా 20 ఎకర్స్ సైట్ మొత్తం విజిట్ చేయడం జరిగింది. ఇందులో ఎక్కడైతే మేము ఇరిగేషన్ ప్రాక్టీసెస్లో చిన్న చిన్న మైనర్ మిస్టేక్స్ మేము చేస్తున్నామో వాటన్నిటిని రెక్టిఫై చేయడానికి ఒకసారి మేము సార్తో డిస్కషన్ చేశాము. ఒకసారి ఇదే విషయాన్ని టోటల్ రైతాంగానికి కూడా వివరించాలని సార్ వారిని మేము స్వాగతిస్తున్నాము. సార్
నమస్కారం. నా పేరు వెంకటరమణారెడ్డి, సీనియర్ అగ్రికల్చర్ ఇంజనీర్. ఈ 35 ఇయర్స్ నుంచి మైక్రో ఇరిగేషన్ రంగంలో పనిచేస్తున్నాను. రైతులతో మమేకమై ఈ మైక్రో ఇరిగేషన్లో drip irrigation, sprinkler irrigation, micro jets మొదలగు అన్ని rain guns, all types of rain gun irrigation system అన్నిటి మీద నేను పనిచేస్తున్నాను. నేను chief technology officer Chiraharit limited Mahalakshmi గ్రూప్లో ఉన్నాను. మా కంపెనీ నుంచి అన్ని టెక్నాలజీస్ని రైతులకు సులభ శైలిలో వాళ్ళు ఎటువంటి ఇబ్బందులు లేకుండా వాడుకునే దాంట్లో మెలకువలని తెలియజేయడమే లక్ష్యంగా పనిచేస్తున్నాం మేము. విజయ్, ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఇప్పటి వరకు ప్లాంట్ గ్రోత్ ఎక్సలెంట్, చాలా బాగా వచ్చాయి. అక్కడక్కడ మీకు I think కొన్ని గ్యాప్ ఫిల్లింగ్స్లో మళ్ళీ వేసినట్టున్నారు. అవి తప్ప మిగతా చెట్లు ఒకేసారి నాటినవన్నీ కూడా యూనిఫామ్ గ్రోతే రావడం జరిగింది. ఇదంతా బాగొచ్చింది. అయితే ఇప్పుడు ఇక్కడి నుంచి వర్షాకాలం వెళ్ళిపోతుంది కాబట్టి ఈ చెట్టు ఆల్రెడీ ఇప్పుడు డెవలప్ చేసిన ఈ కెనాపీకి అనుగుణంగా వేరు వ్యవస్థ మొత్తం వర్షాకాలంలో చురుకుగా ఈ పీచువేరు వ్యవస్థ అంతా కూడా విస్తరింపబడి ఉంటుంది. ఇప్పుడు ఈ విస్తరింపబడిన పీచువేరు వ్యవస్థని మీరు ఇప్పటి వరకు డ్రిప్ ద్వారా నడిపిన విధానంలో రేపు వేసవిలో అదే విధంగా డ్రిప్ తోటి కానీ ఆ మైక్రో ట్యూబ్ తోటి ఒకే దగ్గర పడేటట్టుగా కనుక మీరు నడిపితే మీకు కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి. ఎందుకంటే ఆ విస్తరింపబడిన వేరు వ్యవస్థలో ఉన్న చురుకైన వేరు వ్యవస్థ మొత్తానికి ఆప్టిమల్ మాయిశ్చర్, ఫీల్డ్ కెపాసిటీ అంటే అనువైన పదును దగ్గర మొక్కను కనుక మనం ఉంచినట్లయితే మరి మీరు వేసే పోషకాలు భూమిలో సహజ సిద్ధంగా లభించే పోషకాలన్నిటి కూడా లభ్యతలోకి రావడానికి అవకాశం ఉంటుంది. అయితే గత కొన్ని సంవత్సరాలుగా మేము గమనించింది ఏంటంటే ఈ డ్రిప్ ఇరిగేషన్లో డ్రిప్పర్లు అక్కడక్కడ పెట్టి ఆ విస్తరింపబడిన వేరు వ్యవస్థలో డ్రిప్పర్లు కింద పడేటువంటి అతి తక్కువ పదును అయ్యేటువంటి ప్రాంతంలో డీపర్ జోన్స్కి ఆ పోషకాలు డీపర్ జోన్స్కి వెళ్ళిపోవడము, అన్వెట్టెడ్ పోర్షన్ తడవని ప్రాంతంలో, తడవని ప్రాంతమే ఎక్కువ శాతం, సుమారు 75-80% తడవకుండా ఉంటుంది. కేవలం డ్రిప్పర్ల కింద తడిసేటువంటి ప్రాంతం 16 నుంచి 25% వరకే గమనించాము. ఇప్పుడు ఆ 75% వేసవిలో వేర్లని ఉడికెత్తేసి మళ్ళీ వర్షాకాలంలో వర్షాలు వచ్చేంత వరకు ఆ వేర్ల నుండి ఆహారాన్ని గ్రహించడం జరగలేదు. అందువల్ల ఇప్పుడు మీకు డ్రిప్ ఇరిగేషన్కి ఈ జెట్స్ విధానానికి నేను ఒక సులభంగా మీకు చూపించడానికి నేను ఒక చిన్న ప్రాక్టికల్గా మేము చూపించాలనుకుంటున్నాను. ఇప్పుడు మీరు గమనించినట్టయితే ఒక బుక్క నీళ్లు ఒక 9 దారాలు రావాలి. ఇది నా ఆపరేటింగ్ ప్రెజర్ 1 బార్ దగ్గర అయితే 10 ఫీట్ రేడియస్ తోటి ఒక్కొక్క దార వస్తుంది. 9 దారాలు చాలా స్పష్టంగా గంటకు 50 లీటర్లు ఇది స్ప్రే చేస్తుంది. అయితే ఇంత చాలా దూరం 10 ఫీట్ రేడియస్లో 50 లీటర్లు ఇలా స్ప్రెడ్ చేస్తుందంటే ఆ కాండం పక్కన ఈ మైక్రోజెట్ను ఉంచితే కాండం మీద పడకుండా 10 ఫీట్ల రేడియస్లో 9 దారాలు ఇటొక జట్టు అటొక జట్టు పెడితే 10 ఫీట్ల విస్తీర్ణంలో రేడియస్ లోపల ఈ చెట్టు మొత్తానికి అనువైన పదును ఉంచే విధంగా పైన ఇంజక్షన్ సిరంజి లాంటి సన్నటి దారతోటి పొరలు పొరలుగా ఇలా పడి తేమ అల్లుకుంటుంది. అదే ఒక బుక్క నీళ్లు మీకు డ్రిప్పర్ ద్వారా డ్రాప్ బై డ్రాప్ కానీ ఈ మైక్రో ట్యూబ్ని ఇట్లా వదిలేస్తే కానీ అది కేవలము 1 ఫీట్ రేడియస్ కానీ 1.5 ఫీట్ రేడియస్లో కానీ, అంటే 3 ఫీట్ డయాలో కానీ 2 ఫీట్ డయాలో కానీ అంతకంటే వెట్టింగ్ ఫ్రంట్ క్రియేట్ కాదు. ఈ విస్తరింపబడే వేరే వ్యవస్థలో ఇటొక 3 డ్రిప్పర్లు ఇటొక 3 డ్రిప్పర్లు పెట్టినా కూడా 6 డ్రిప్పర్ల కింద తడపబడుతున్న విస్తీర్ణము, దానికి ఈ చెట్టు వేరు వ్యవస్థ విస్తరింపబడిన విస్తీర్ణము, ఈ తడపబడుతున్న విస్తీర్ణాల మొత్తము బై ఆ విస్తరింపబడిన వేరు వ్యవస్థ వేస్తే 25% కంటే ఎక్కువ తడపబడట్లేదు. ఇది బత్తాయిలో చాలా అఘోరంగా బత్తాయి నల్గొండ జిల్లాలో కేవలం 11-12 సంవత్సరాలకే బత్తాయి చెట్లు చనిపోవడానికి విపరీతంగా ఇది మానవ తప్పిదం నీటిపారుదలలో ఇవ్వడంలో అనేది నేను ఒక తోటను నిర్వహించి నేను ఒక ప్రాక్టీసింగ్ ఫార్మర్గా వేలాది మంది రైతులకు దీన్ని తెలియజెప్పడం జరిగింది. ఇప్పుడు కూడా మైక్రోజెట్ సిస్టమ్స్ చాలా అవసరము. పామాయిల్కి మైక్రో క్లైమేట్ క్రియేట్ చేస్తుంది. తర్వాత ఇట్లా దారాలుగా పడుతూ ఉన్నప్పుడు అట్మాస్ఫియరిక్ నైట్రోజన్ కూడా నేలకు అందిస్తుంది. కేవలం ఏంటంటే దీంట్లో నడుపుకునేటువంటి మెలకువలు చాలా అవసరం. దీంట్లో ఏంటంటే సిస్టమ్ ఆఫ్లో ఉన్నప్పుడు చీమలు ఒకటి ఒకటిగా లోపలికి వెళ్ళడానికి ఆస్కారం ఉంది. ఒకేసారి సిస్టమ్ ఆన్ అయినప్పుడు ఆ చీమలు తుక్కొచ్చి లోపల విరుక్కోవడానికి అవకాశం ఉంది. వీటిని మేనేజ్మెంట్ చేసుకోవడానికి మీరు ఒక సిస్టమ్ ప్రతిసారి ఆన్ చేసినప్పుడు ఒక సంచిలో ఫ్రెష్ జెట్స్ పట్టుకొని ఎక్కడైతే ఏ చెట్టు దగ్గర పనిచేస్తలేదో అక్కడ సమయం వేస్ట్ చేయకుండా ఆ పని చేయని దాన్ని ఆ సంచిలో రెండో భాగంలో ఇది వేసేసి ఆ ఫ్రెష్ అక్కడ పెట్టేసేసి వీటిని మళ్ళీ తర్వాత క్లీన్ చేసుకొని పెట్టుకుంటూ చాలా మెలకువలు. ఇప్పుడు అది ప్రతిసారి ఇప్పుడు ఏ బిట్లోనైతే ఈరోజు నడుపుతామో మళ్ళీ ఒక 5-6 రోజులు, 3 రోజులు, 4 రోజుల తర్వాత మళ్ళీ నడుపుతాం ఇక్కడ. అయితే ఆ నడిపే ప్రాంతంలో ఆ నడపబోయే ముందు ఇది క్లీన్ చేసుకొని జెట్ సిస్టమ్ని పర్ఫెక్ట్గా నడిపిస్తే ఈ చెట్లు కెనాపీ చాలా స్పీడ్గా వస్తుంది. తర్వాత మీకు కలుపు రాకుండా ఉండడానికి ఇప్పుడు ఈ జెట్ 10 ఫీట్లు కొడుతుంది అన్న, ఇప్పుడు ఈరోజు ఇది 10 ఫీట్ల రేడియస్ కొడుతుంది, ఇప్పుడు ఒక కేవలం 5 ఫీట్ల వరకే ఉంది. అంటే మీరు 6వ ఫీట్ దగ్గర ఒక సుబ తీసుకొని చుట్టూ ఒక గీత గీస్తూ దాంట్లో జనుము గింజలు వేస్తే ఆ జనుము ఒక 10 రోజులకి ఒక దడిలాగా ఒక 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 ఫెన్స్ లాగా ఇట్లా చుట్టూ పెరుగుతుంది. ఆ జెట్ వాటర్ వచ్చేసి ఆ లోపల ఉన్న జనుము దడికే లోపల తగిలి లోపలనే ఉంటుంది. ఆ జనుము 45 డేస్ అయ్యేంత వరకు ఉంచితే ఇందులో కలుపు రాకుండా కూడా దీన్ని తీసి తర్వాత ఆ కలుపు మీదనైనా దీన్ని మల్చింగ్ లాగా దీన్ని పరిచేసేయచ్చు. మళ్ళీ నెక్స్ట్ ఇంకొక 1 ఫీట్ బిహైండ్ మళ్ళీ ఇంకొకసారి కూడా మళ్ళీ ఇలా ఒక 3 ఫేజెస్ 4 ఫేజెస్లో మీరు ఇలా జనుములు పోసుకుంటూ ఈ రేడియస్ని విస్తరింపజేస్తే చెట్టు చాలా త్వరితగతిన వస్తుంది అనమాట. చెట్టు చాలా త్వరితగతిన దాన్ని కెనాపీ పుట్టప్ చేస్తుంది, దానికి కావాల్సిన ఫుల్ గ్రోత్ వస్తుంది. మీరు మైక్రో క్లైమేట్ క్రియేట్ చేసిన వాళ్ళు అయితే ఇక్కడ దీనికి రిలేటివ్ హ్యూమిడిటీ చాలా ఎక్కువ. తర్వాత అన్ని పోషకాలు మనం అనువైన పదం దగ్గర ఉంచుతాం కాబట్టి అన్ని పోషకాలు మీరు వేసేయి, తర్వాత సహజ సిద్ధంగా లభించే పోషకాలన్నింటినీ కూడా చెట్టు ఎంజాయ్ చేస్తుంది. ఈ మేరకు మీరు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే system operating pressure, pump set దగ్గర నుంచి నెట్టే దాంట్లో అటువంటి లోపాలున్న lateral end pressure 1 kg centimetre square వచ్చేటట్టుగా మీరు పంప్ సెట్ని సెట్ చేసుకుని ఎవ్రీ సబ్మెయిన్ కూడా ఆపరేటింగ్ ప్రెషర్ 1 బార్ దగ్గర నడిచేటట్టుగా ఈ లాటరల్ ఎండ్లో మీరు pitot tube with pressure gauge మీ దగ్గర ఉండుండాలి. లేకపోయినా మీరు మళ్ళీ తీసుకుని మా దగ్గర నుంచి ఎటువంటి సలహాలకైనా మా మహాలక్ష్మి గ్రూప్ని, చిరహరిత లిమిటెడ్ని నేను సీనియర్గా నేనున్నాను, మీకు I will support you always Vijay. If anything if you need I can explain you.
చాలా సంతోషం సార్. ఇప్పటివరకు కూడా మేము ఫ్లడ్ ఇరిగేషన్ టైప్ అంటే మనకి ట్యూబ్, మైక్రో ట్యూబ్ ద్వారా ఫ్లడ్ ఇరిగేషన్ టైప్లో మాత్రమే వాటర్ ఇచ్చాము. బట్ ఇప్పుడు మీరు చెప్పిన దాని విధంగా మనకి ఆటోమేటిక్గా ఇందులో ఉన్న బ్యాలెన్స్డ్ ఆల్ టైప్స్ ఆల్ రూట్స్కి కూడా బ్యాలెన్స్డ్గా మాయిశ్చర్ అందుతుంటుంది సార్. అలాగే మీరు ఏదైతే సర్కిల్లో మనకి జనుము చెప్పారు కదా, అది మనకి గ్రీన్ మెన్యూర్ విత్ ఇన్ 40 డేస్లో ఫ్లవరింగ్ స్టేజ్కి వస్తుంది కాబట్టి ఖచ్చితంగా అది గ్రీన్ మెన్యూర్ లాగా మనకి పనికొస్తుంది. సేమ్ టైం మనకి పీక్ టైంలో సమ్మర్లో moisture, yes sir, yes sir, moisture కూడా ఎవాపరేట్ అవ్వకుండా మనకి గ్రీన్ మల్చింగ్ లాగా పనికొస్తుంది.
ఇంకోటి moisture retention కూడా. మల్చింగ్.
వన్ సైడ్ మనకి వాటర్ మేనేజ్మెంట్కి యూజ్ అవుతుంది, సేమ్ టైం వీడ్ మేనేజ్మెంట్కి కూడా యూజ్ అవుతుంది సార్.
తర్వాత కుళ్ళి ఎరువుగా మారుతుంది.
ఎస్ సార్, కుళ్ళి థర్డ్ ఆప్షన్గా మెన్యూ లాగా కూడా ఫామ్ అవుతుంది సార్. చాలా సంతోషం సార్ మాకు ఈ విషయాన్ని ఈరోజు మాకు చెప్పినందుకు. మేము కంపల్సరీ ఈ విధంగా ఫాలో అవుతాం సార్.
ఓకే.
ధన్యవాదాలు సార్. Thank you sir.
Okay అండి, రైట్.
మరిన్ని అప్డేట్స్ కోసం back to roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.